ఇగో ఇగో ఓ సారు, ఏంది మా పిల్లగాని కొట్టినావంట? నువ్వెవరా కొడుతందుకు?
మీ ఇంటి దగ్గర మీకు గౌరవం ఉండొచ్చు, కానీ పాఠశాలలో కూడా అదే గౌరవం ఉంటే ఎలా చెప్పండి? వాణ్ణి చెడుదారి పట్టకుండా కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కదా. చూడండి, మీరు మీ అబ్బాయికి జన్మను మాత్రమే ఇస్తారు, కానీ ఆ జన్మకు ఒక రూపాన్ని ఇచ్చేది మేమే, ఈ గురువులమే. మీ పిల్లవాడు ఖరాబ్ అవుతుంటే చూస్తూ ఊరుకోము మేము. వాణ్ణి బాగు చేయాలని, వాణ్ణి మంచి మార్గంలో నడిపించాలని ఎప్పుడు తాపత్రయపడుతూనే ఉంటాం. అందులో భాగంగానే అప్పుడప్పుడు చిన్న చిన్న దండనలు విధిస్తూ ఉంటాం. దాన్ని మీరు punishment కింద అనుకోకూడదు. ఒక మంచి దారిలో పెట్టడం కోసం మేము చేసిన ప్రయత్నంగా భావించాలి. మీ పిల్లవాడు ఒక లంగగానో, ఒక దొంగగానో, ఒక కిలాడిగానో, ఒక సంఘ విద్రోహ శక్తిగానో మీరు ఎదిగితే మీరు బాధపడతారు కదా. అలాంటి విద్యార్థిని మీరు కోరుకోరు కదా. కానీ పాఠశాలలో ఈరోజు కొంతమంది విద్యార్థులను చూస్తుంటే ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఇంటి దగ్గర మీరు చేస్తున్నటువంటి గారాబం అర్థం కావట్లేదు, సమాజంలో జరుగుతున్నటువంటి వికృత చేష్టలు అర్థం కావట్లేదు. ఈ మొబైల్ ఫోన్ల వలనో లేకపోతే ఈ మీడియా వలనో ఏమైతుందో ఈ సమాజం అర్థం కావట్లేదు. ఈ విద్యార్థులు ఎలా తయారయ్యారంటే అందులో చూసిన ప్రతి దాన్ని కూడా అనుకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వింత వింత కటింగులు, ఇంతింత పొడుగు జుట్టు పెంచుకుంటాడు ఒకడు, ఒకటి మొత్తం కట్ చేసుకుంటాడు, అరగుండు, ఏంటి చినిగిపోయిన ప్యాంట్లు, చినిగిపోయిన జీన్సు. మేము యూనిఫామ్ ఇస్తున్నాం కదా, అది వేసుకోరు, మందలిస్తే కోపం. యూనిఫామ్ ఎందుకు ఇచ్చాం? అందరూ ఈక్వాలిటీ కనిపించాలని, కుల మత వర్గ భేదాలు కనిపించకుండా విద్యార్థులందరూ ఒక్కటే, భారతీయులందరూ ఒక్కటే అనే నినాదంగా కనిపించాలని చెప్పి మేము యూనిఫామ్ ఇస్తున్నాం. కానీ అది వేసుకోరు, వింత వింత బట్టలు వేసుకొని వస్తారు. ఇవంటి మేము అనకూడదా? ఇలా చేయకూడదని మేము చెప్పకూడదా? అలా చెప్తే మా మీద కోపం, మీరు మా మీద ఫైరు. ఏంటి చెప్పండి? విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టడానికి మేము ప్రయత్నం చేయకూడదా? పిల్లలకు చదువు చెప్పడం ఎంత ముఖ్యమో వాళ్ళను సంస్కారవంతులుగా తయారు చేయడం కూడా అంతే బాధ్యతగా మేము భావిస్తాం. అందుకే మీ పిల్లల్ని అప్పుడప్పుడు చిన్న చిన్న దండలు విధిస్తాం. కేవలం పిల్లలు బాగుపడాలన్న ఒకే ఒక్క ఆశ. మా చేతుల్లో పెట్టిన పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఒక కోరిక, ఒక జిజ్ఞాస. మీరు మాకు చెప్పండి, మా పిల్లగాన్ని మీ చేతిలో పెడుతున్నాం, వాడిని ఉన్నతమైనటువంటి విద్యావంతులు తీర్చిదిద్దడానికి బాధ్యత మీదని మాకు గుర్తు చేయండి, మేము అది చేస్తాం. ఉన్నతమైనటువంటి విద్యను అందించే భాగంలో వాడిని క్రమశిక్షణ కూడా నేర్పిస్తాం. వానికి విద్యాబుద్ధులతో పాటు సంస్కారాన్ని, దేశభక్తిని కూడా అవలంబింపజేస్తాం. అదే మేము చేసే ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు కూడా ఆస్వాదించండి. మేము చేసే ప్రయత్నంలో మాకు సహకరించండి.